డజన్ ఎంతయ్యా?
6 రూపాయలండి అయ్యా.
3 రూపాయలకి ఇస్తావా?
గిట్టదు బాబు, 5 రూపాయలు ఇప్పించండి.
సరే, ఇది తీసుకుని.
బాబు, మా అయ్యగారు నీ దగ్గర డజన్ అరటిపళ్ళు కొన్నారు కదా?
అవునండి అయ్యా.
పాప ముసలుడివి, నీ మీద జాలిపడి 5 రూపాయలు ఇచ్చిరమ్మన్నారు.
మహారాజు ధర్మప్రభువులు.
ఎంత మంచివారు, ఈయనే నా మొగుడు. ఏదో నాటకం ఆడి మా బావ పీడ వదిలించుకోవాలి.
ఆగు, ఆగలగా.
నమస్కారం అండి.
ఏటి సింహాచలం కొండమేనా చందనం వలుపునాడు తిరిగే పోకిరి కుర్రోడ్లాగా ఓ అటు ఇటు అటు ఇటు తెగ తిరిగేస్తున్నావు, ఏటి కథ?
నేను పోకిరి కుర్రాన్ని కానండి, ఓ ఆఫీసులో చాకరీ చేసుకుని బతుకుతున్న బుద్ధిమంతుడిని.
ఏటి నాగొచ్చినావేటి?
ఒకసారి చూసి పెడదామని.
ఆ పొలమో ఎవరిని?
అయ్యో, అపార్థం చేసుకోకండి, మిమ్మల్ని కాదు, ప్రభని, చంద్రప్రభని.
మా అమ్మాయి గారిని కలాలని ఎందుకు అనుకుంటున్నావేటి?
అంటే అంత డైరెక్ట్గా కళ్ళల్లో కళ్ళు పెట్టి మొహంలో మొహం పెట్టి ఫెడేలు అని అడిగేస్తే చేతకాని వాడు ఫెడేలు వాయించినట్టు ఆ అపశబ్దాలు వస్తాయండి. అయినా సరిగ్గా చెప్పడానికి ప్రయత్నిస్తాను. నేను నేను ప్రభగారిని ప్రేమిస్తున్నానండి.
చూడు బావు, ఈ హైదరాబాద్లో దోమ కుట్టడం ఎంత తేలికో కుర్రకారులో పేమ పుట్టడం కూడా అంతే తేలిక. పేమిత్తన్నాను పేమిత్తన్నాను అని సొంగ కారుచుకుంటా ఎదవ కబుర్లు చెప్పి అన్నం పుణ్యం ఎరుగుని ఆడపిల్లల బతుకుల్ని బుగ్గి చేసేసిన నీలాంటి మగ పురుషుల్ని లచ్చలు ఓయ్ లచ్చల మందిని చూసినాను. ఇలాగ నంగిరి నంగిరి కబుర్లు చెప్పి మా అమ్మాయి గోరికి దగ్గరైపోయి ఆ వెనక ఆ అమ్మని మోసం చేసినావో పనసకాయ సెక్కినట్టు నీ బుర్ర సెక్కేయగలను, జాగ్రత్త.
ఆ అవసరం రాదండి. ప్రభగారు అమాయకమైన మొహం చూశాక ఆవిడకి అపకారం చేయాలని ఎవరికి బుద్ధి పుడుతుంది? ఆ పని చేస్తే వాడు మనిషి కాదు, రాక్షసుడు. నేను రాక్షసుని కానండి, ప్రేమికుణ్ణి. మీ అమ్మాయి గారికి నా కనురెప్పల గొడుగు పెడతాను, నా గుండెల్లో పదిలంగా దాచుకుంటాను.
నాకు తెలుసు బాబు, మా పెబమ్మ గారు చాలా అదృష్టవంతురాలు బాబు. నేను చూడగానే అనుకున్నాను బాబు, నువ్వు అందరు కుర్రోళ్ళు ఆటోడివి కావని. అయినా పరీక్ష చేద్దామని ఇట్ట పెసిలేసినాను అంతే. రా బాబు, అమ్మాయి గారిని శుద్ధిగా రా.
హలో.
నీ మధ్య నానెందుకు పానకంలో పుడకనాగా? నన్ను వెళ్తానమ్మా. మధ్య మధ్యనొచ్చి చూస్తా ఉంటా. మూడు ముళ్ళు పడేదాకా మడిసికి మడిసికి మధ్యన కనీసం 3 అడుగులు దూరం ఉండాల, అది గుర్తెట్టుకోండి. ఆ ఆ.
నాకు రోజు మీరు కల్లోకి వస్తున్నారు.
ఓ ఆడపిల్లలా చెప్పుకోకూడదేమో, నాకు తెలీదు, అయినా చెప్పేస్తున్నాను. నాకు రోజు బోల్డ్ కళ్ళు వస్తున్నాయి, అన్నిట్లోనూ మీరే బాబు.
Thank you. ఎలా ఉన్నారు?
ఎదురు చూస్తున్నాను.
నా కోసమా?
కాదు, చావు కోసం.
అదేమిటండి? ఏమండి ప్రభగారు, ఏమండి ఏమండి ప్రభగారు, ప్రభగారు ఊరుకోండి ప్లీజ్. ఇప్పుడు ఏమైంది ఏడుపు? ప్రభగారు,
ఏమండి, ఎవరైనా పెంచుకునే రామచిలుకని పీక పిసికి చంపేస్తారా అండి? ఇంట్లో పెరిగే కుందేల్ని కూర వండుకుని తినేస్తారా?
ఛే, ఎంత రాక్షసుడైనా అలాంటి పని చేయలేడు.
కానీ మా బావగారు చేయాలనుకుంటున్నారండి.
మీ బావగారు ఎవరు? ఆయన ఏం చేయాలనుకుంటున్నాడు?
నాకు అమ్మ నాన్న ఎవరూ లేరండి. పెళ్ళిళ్ళప్పుడు తినేసిన విస్తరాకులు పారేస్తారు చూసారా, ఆ విస్తళ్ళ కుప్ప మీద దొరికానట. ఎవరో ఒక ఆయన తీసుకెళ్ళి నన్ను అనాథ శరణాలయంలో అప్పచెప్పారు. అక్కడే పెరిగానండి. నాకు అమ్మ నాన్న దేవుడు ముగ్గురు ఒకటే, ఎవరూ కనిపించరు. అలాగే పెరిగానండి. 5 ఏళ్ల క్రితం ఒక ఆయన వచ్చి నన్ను పెంచుకుంటా అని చెప్పి తీసుకొచ్చి ఈ ఇంట్లో ఉంచారండి. దేవుడంటే ఆయనే కావచ్చు అనుకున్నాను. ఆయనే నేను బాబాయ్ గారు అని పిలిచేదాన్ని. వద్దు బావా అని పిలవమనేవారు ఆయన. పెద్ద ఆయన కదా అని ఆయన చెప్పినట్లే ఆయన ముందు బావగారు అని పిలిచేదాన్ని. మొన్న చెప్పారండి, ఆయన నన్ను పెళ్లి చేసుకోవడానికే పెంచుకున్నారట. ఆ మాట వినగానే నాకు భయం వేసేసిందండి. అమ్మ ఉంటే చెప్పుకుని ఏడ్చేదాన్ని. నా తరఫున అమ్మ ఆయనతో పోట్లాడేది. ఇప్పుడు నేను ఎవరితో చెప్పుకోనండి. అందుకే చచ్చిపోతే మంచిది అనిపిస్తుందండి.
ఊరుకోండి, ఇంకోసారి మాట అనకండి. 5 ఏళ్లు పెంచి ఇప్పుడు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు ఆ దౌర్భాగ్యుడు. ఏ అడిగేవాడు లేడనా? ఎక్కడుంటాడా మన్మధరావు?
తెలీదండి, కనుక్కోలేదు.
వాడెవడైనా ఎక్కడున్నా పట్టుకుని వాడికి సరైన గుణపాఠం చెప్పి నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను ప్రభు గారు.
నిజంగానండి? నిజంగా మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా?
ప్రమాణ పూర్తిగా.
కోకిల నన్ను చూసి నవ్వాలి కిలకిల.
బాగున్నావా పెద్దనాన్న? మీ ఆవిడ అడుక్కునేవాడితో లేచిపోయింది కదా, తిరిగి వచ్చేసిందా?
కోకిల
అమ్మాయి, కాబోవు పెనిమిటిని పెద తండ్రి అని సంబోధించుతుంటివా? ఏమైనది నీకు?
తాతయ్య, తాతయ్య.
నన్ను తాతయ్య అని సంబోధించుతుంటివా? నేను నీ పితామహుడను కాను, జనకుడనే జనకుడను, గండభేరుండ నామధేయుడను.
ఊరుకో తాతయ్య, నువ్వు మా నాన్నవేమిటి? మా నాన్న పేరు హయగ్రీవుడు. అవును, నేను ఇక్కడున్నానేమిటి? మా వారు ఎదురింట్లో ఉన్నారు. పిల్లలు ఏమైపోయారో ఏమిటో. ఓసారి మా వారిని పలకరించి వస్తాను తాతయ్య.
మావయ్య, కోకిలకి ఏమైంది?
బహుశః నా కుమార్తెకు గత జన్మ స్మృతులు జ్ఞప్తికి వచ్చినవేమో. అల్లుడా భీమసేన, నీవు కడుంగడు దురదృష్టవంతుడవు. ఏలననా ప్రళయ నిర్ఘాతమరజతబట్టవచ్చు, హేమశైలమ్ము కొనగ్రోట నెత్తవచ్చు, దివిని భువిని రెంటి సంధింపవచ్చు. ధర నా కూతు మనసు మార్పని తరము కాదు, నా తరము కాదు, బ్రహ్మతరమైన కాదు.
ఏమండి?
అయ్యా, తమ కోసం ఎవరో వచ్చారు.
అదేమిటండి ఇంకెవరినో పిలుస్తారు? నేను వచ్చింది మీకోసమే. బాగున్నారా?
బాగానే ఉన్నానమ్మా, ఇప్పటిదాకా బాగానే ఉన్నాను. ఇప్పుడు నువ్వు ఏమంటే అంటూ పిలుచుకుంటూ వచ్చావు. ఈ కథ ఏ మలుపు తిరుగుతుందో ఏమిటో.
పిల్లలేరండి. మన అబ్బాయి గోపి ఏడి?
మన అబ్బాయి గోపియ వాడు <laughs> నాన్న కొంచెం తలనొప్పిగా ఉంది, ఇప్పుడే రైలు ఇంజిన్ కింద తలబెట్టి వచ్చేస్తానని వెళ్ళాడు.
అమ్మాయి శాంతి ఏది?
అంత అది దాని స్నేహితురాళ్ళు శూర్పణఖ, పూతన, హుళక్కి వాళ్ళతో ఆడుకుంటానని ఇంట్లో నుంచి 4 పుర్రెలు 5 ఎముకలు తీసుకొని టిక్కి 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 అనుకుంటూ వెళ్ళింది. ఇంతకీ నువ్వెవరు తల్లి?
అదేమిటండి, ఇంకా మీ చిలిపితనం పోలేదన్నమాట. నేను గజలక్ష్మిని, మీకు పూర్వజన్మల భార్యని.
అయ్యా బాబోయ్, నన్ను రక్షించండి తండ్రి.
రేయ్ రేయ్, ఏమిట్రా గావు కేకలు?
కుంచిత పదం. ఒరేయ్, నువ్వు ఇక్కడే అయ్యగారి దగ్గర పనిచేస్తున్నావా? వెళ్ళి మా ఇద్దరికి కాఫీలు పట్టరారా.
నేను కుంచిత పాదాన్న, నన్ను ఒరే అంటావా? నేను మీకు కాఫీలు తీసుకురావాలా?
ఊరుకోమ్మా, కోపం వచ్చిందంటే సంవత్సరానికి 42 నెలల చొప్పున నా అప్పుకు వడ్డీ కడతారు మా శ్రీవారు. నీ సొమ్మేమైంది?
అదేమిటండి, వాడు మన నౌకరు కుంచిత పాదం గాడు కదూ? సేమ్ అదే ఆవదం తాగిన మొహం. పూజారి గారు అమ్మాయితో వెధవేషాలు అయిపోతే వాడు తల గొరిగి గాడిద మీద ఊరేగిచ్చారు.
వద్దు, ఇంకా పెద్దల్ని మీరు మీరు చూసుకోండి. ఆ పిచ్చ గోళ మధ్యలోకి నన్ను లాగద్దు.
ఏమండి, మన అమ్మాయికి పెళ్లి చేసేద్దామా?
<laughs> పెళ్ళే? అప్పుడు ఏం తొందర, దానికి ఇంకా 92 ఏళ్లే కదా, పసిగుడ్డు, పళ్ళు మొత్తం ఊడిపోని అప్పుడు ఆలోచిద్దాం.
ఇది వరకు మీ చేతులు అస్సలు ఊరుకునేవి కావు, ఇప్పుడు అలా దూర దూరంగా వెళ్ళిపోతున్నారు ఏమిటమ్మా?
<laughs> ఇప్పుడు నాకు 2 జన్మలకి కలిపి 120 ఏళ్ల వయసు కదా, చేతుల్లో చావ చచ్చిపోయింది. నువ్వు కొంచెం దూరంగా ఉండమ్మా, ఓ స్టెప్పుడు దూరంగా ఉండమ్మా, స్టెప్పుడు.
కోకిల, పద ఇంటికి.
వస్తానండి, మళ్ళీ రేపు వస్తాను.
ఎందుకు?
పిల్లల్ని జాగ్రత్త చూస్తుండండి.
అయ్యో ఓరి నాయనో, అయ్యో వద్దు బాబోయ్, అక్కడే ఆగు తండ్రి. అయ్యో
అయ్యో అయ్యే అయ్యా అయ్యో అయ్యా.
ఎరా, నా కాపాయి బెళ్ళంతో సరసలాడతావా?
అబ్బే నాకేం తెలియదు బాబు, ఆవిడ ఏదో రెచ్చిపోయి పిచ్చివాగుడు వాగుతోంది.
ఏది నీ చేయి?
ఎందుకు జాతకం చూస్తావా?
కాదు, నీ జాతకం మారుస్తా.
వద్దు. అమ్మో
జాగ్రత్త, టేక్ కేర్.
అమ్మో దేవుడు, అయ్యో
సేనయ్య గారన్నా? లేదు, రేపెల్లుండిలో కలుస్తాను. అమ్ముందా? గుడికెళ్ళిందా? సరే, వచ్చే ఆదివారం ఫోన్ చేస్తాను. అలాగే. ఈ ఊళ్ళో సేనయ్య అని మా నాన్నకు ఒక ఫ్రెండ్ ఉన్నాడట్రా. ఆయన ఇంట్లో నన్ను ఉండమని మా నాన్న గొడవ.
పోనోసారి ఆయన్ని కలిసి మాట్లాడరా, నీకు నచ్చితే అక్కడే ఉందు గాని.
సేనయ్య గారిని కలవడానికంటే ముందు మన్మధరావు అనే మలపత్రాష్ట్రం కలిసి వాడికి లెఫ్ట్ అండ్ రైట్ ఇవ్వాలరా.
ఆ పని తర్వాత చూద్దు గానిలే గాని ముందు ఆ శానే గారిని కలిసి మాట్లాడు.
అమ్మో
ఏమండి సేనయ్య గారు అంటే మీరేనా?
కాదు బాబు, ఆది కృష్ణుడికి నాందం ఎక్కడిది? చింపాంజీకి పంచజిప్పి కట్టినట్టు ఉంటాడు. లోపల ఎక్కడ తగలంటాడో చూడండి.
చేతికి ఏమైందండి?
ఆ మొన్ననే పొరపాటున రైలు ఇంజిన్ కింద పెట్టాలండి. మీరు వెళ్ళి పని చూసుకోండి బాబు.
ఎంతకాలం అయింది పాపం మీకు మతి చెలించి?
ఏంటి? ఆ అయ్యో, నాకు మతి చెల్లించడం ఏమిటి?
సేనయ్య గారు, సేనయ్య గారు, ఇదిగో బాబు, సేనయ్య గారు నా సర్పులు. సేనయ్య గారిని పిలవయ్యా.
ఆ శానయ్య నేనేనయ్యా.
మీరా? సారీ, ఆ ఫేస్ చూస్తే సేనయ్య గారికి ఒళ్ళు పట్టి తలంటి పోసే మనిషిలా అనిపించింది. సారీ.
సారీల తర్వాత తమరెవరో సెలవు ఇవ్వండి.
నా పేరు రమేష్ అండి, మాధవరావు గారు అబ్బాయిని.
మాధవరావు అంటే?
అదేనండి మీ స్నేహితులు రాంబార మాధవరావు గారు.
ఓరి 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 ఓరి, నువ్వు మా మాధవ్ గారి కొడుకువా? ఎంత ఎదిగిపోయావయ్యా! ఎప్పుడో ఇంతప్పుడు చూసా, అప్పుడు నువ్వు నిక్కర్లేసుకుని ఉండేవాడివి.
చిన్నప్పుడు అందరు నిక్కర్లేసుకుంటారు కదా సార్.
బాగా దెబ్బ కొట్టావు, కూర్చో. ఇప్పుడే స్నానానికి బయలుదేరానయ్యా, అందుకే తుండుగుడ్డ చుట్టుకుని ఉన్నాను. ఏమిటి సంగతిలో, ఎప్పుడొచ్చావు?
నేను ఈ ఊళ్ళోనే ఉద్యోగం చేస్తానండి.
ఆహా,
మొన్న మా ఊరు వెళ్తే మా నాన్నగారు మీ అడ్రస్ ఇచ్చారు.
బాగుందయ్యా. పిల్లలా?
నాకా ఇంకా పెళ్ళే కాలేదండి.
యుక్త వయస్సు వచ్చినా పెళ్లి కాలేదు అంటే పడ్డావా ప్రేమలో?
ఎక్కడా? ఇదివరకు పడలేదండి.
అంటే ఈ మధ్యన పడ్డావన్నమాట.
మీ నాన్నగారి స్నేహితుడని సంశయించుకో, నేను మీకు స్నేహితుడు అనుకో, చెప్పేసాయి. ఎవరా పిల్ల?
ఈ ఊరు చివర ఓ ఆంజనేయ స్వామి గుడిని చూసారా?
ఉంటే
ఆ గుడికి తూర్పు వైపు వీధిలో 4వ గేటు ఓ పెద్ద తోట ఉంది.
ఉంటే
ఆ తోటలో ఓ చిన్న ఇల్లు ఉంది.
ఉంటే
ఆ ఇంట్లో ఓ చక్కని చొక్కుంది. ఆ పిల్లకి మనసిచ్చాను.
ఆ పిల్ల నీకు ఎలా తెలుసు?
మొన్న ఫ్రెండ్ ఇంటికి కోసం వెతుకుతూ పొరపాటున ఇంటికి వెళ్ళానండి. తలుపు కొట్టగానే ఆ అమ్మాయి వచ్చి నా కాళ్ళకి దండం పెట్టింది.
కాళ్ళకి దండం పెట్టింది నీకేనన్నమాట.
అదేమిటండి?
అదే అదే నీ కాళ్ళకి దండం పెట్టింది అనమాట.
అవునండి, నన్ను చూసి నవ్వింది, సిగ్గుపడింది.
ఆగు, ఇంకేమి చెప్పకు, ఒక్క క్షణమాగు, కడుపులో గడబిడగా ఉంది, ఇప్పుడే వస్తా.
ఈ ముసుగులో గుద్దులాట లేకుండా ప్రభను నేను పెళ్లి చేసుకోబోతున్నానని, నా దావుకి అడ్డు రావద్దని రమేష్కి సూటిగా చెప్పేస్తాను.
ఏమిటి సార్ మీరు?
అవునయ్యా, ఆ మన్మథరావుని నేనే. ఇన్నాళ్ళు ఆ విషయం నీతో చెప్పడానికి కొంచెం సంశయించాను. ఇక ముసుగులో గుద్దులాట అనవసరమని చెప్పేస్తున్నాను. ఆ పిల్లని నేనే పెళ్లి చేసుకోబోతున్నాను.
Congrats sir.